శ్రీమాత్రే నమః. సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రేక్షక మహాశయులకు శుభాశీస్సులు. మనం తిదివార నక్షత్రాల వివరణలోకి వెళ్ళినప్పుడు నక్షత్ర ప్రమాణాన్ని ఏ విధంగా గణనలోకి చేసుకోవాలి అనే విషయాన్ని ఈరోజు కార్యక్రమంగా మనం తెలుసుకుందాం. నక్షత్రము అనేటువంటి ప్రమాణాన్ని ఏ విధంగా లెక్కిస్తాం అనేటువంటిది ముందుగా చూద్దాం. రాశి పరిగణనలో ద్రేకాణంగా చెప్పబడేటువంటి వివరాన్ని మనం ఇక్కడ విశదీకరించుకుందాం. చాలామంది అపోహపడేటువంటి ఒక విషయం ఏమిటి అంటే, ప్రధానంగా హోరా తర్వాత చెప్పబడేటువంటిది రాశిని రెండు భాగాలు చేస్తే హోరా అంటాము, మూడు భాగాలు చేస్తే దాన్ని ద్రేకాణం అని పిలుస్తారు. ఇక్కడ రజోగుణము, తమోగుణము, సాత్విక గుణాలు అనేటువంటి మూడు విభాగాలు మనకు కనబడతాయి. ఇక్కడ రజోగుణ సంబంధమైనటువంటి, తమోగుణ సంబంధమైనటువంటి, సాత్విక సంబంధమైనటువంటి రాశులను ఏ విధంగా పరిగణనలోకి తీసుకున్నారో కూడా మనం ప్రయోగాత్మకంగా చెప్పుకోవచ్చు. రజోగుణంతో మేషంలో ఉండేటువంటి అగ్నినితో ప్రారంభమయ్యేటువంటిది దాన్ని మనము చర అగ్ని అని పిలుస్తారు. ఇక్కడ చర, స్థిర, ద్విస్వభావ అనేటువంటి వాటితో ప్రారంభమై ఇదే అగ్నిగా చెప్పబడేటువంటి దాంతో ప్రారంభమయ్యేటువంటిది సింహం. కానీ అక్కడ స్థిర అగ్ని. అక్కడి నుండి ప్రారంభమై జ్యేష్ఠాంతికమైనటువంటి నక్షత్రం తర్వాత మూలా నక్షత్రంతో ప్రారంభమయ్యేటువంటి దాన్ని ధనస్సు రాశిగా చెప్పుకుంటున్నాం. అక్కడ విశ్వభావ అగ్నితో ఉంటున్నాయి. అంటే ఇక్కడ దేనితో ప్రారంభమవుతుందో నక్షత్ర పరిగణము కేతువు నుండి ప్రారంభించుకున్నట్టు మనకు లెక్కల్లో మనకు తెలుస్తుంది. ఆ కేతువుతో ప్రామాణికంగా తీసుకునేటువంటి దాని నుండి చివరిగా ఆశ్లేష అనేటువంటిది మనకు మేషం నుంచి పరిగణనలో తీసుకుంటే కర్కాటకంలో ఆశ్లేష అనేటువంటి నక్షత్రం బుధ నక్షత్రంతో పూర్తవుతుంది. మరి ఈ క్రమాన్ని ఏ విధంగా లెక్కించాలి? మీరు చూడండి, ఒక ప్రామాణికంగా లేవు. మొదటి రోజు మొదటి ఎపిసోడ్గా ఉండేటువంటి దానికి ముందు ఉండేటువంటి జాతకాలు నమ్మొచ్చా లేదా అనేటువంటి దాంట్లో నేను క్రమాన్ని చెప్పేటప్పుడు మీకు సింహం నుండి ప్రారంభించాను. సింహము, కన్య, తుల, వృశ్చికము, ధనస్సు, మకరము, కుంభము, మీనము. అలాగే ఇటు భాగంగా చెప్పుకోవలసి వస్తే, అలాగే అంటే ఇదే కంటిన్యూ చేసుకున్నట్లయితే గనక కుంభము, మీనము, మేషము, వృషభము, మిథునము, కర్కాటకం ఒక వృత్తాకారంలో పూర్తవుతుంది. కానీ మొదటి రోజు చెప్పిన దాంట్లో రెండు భాగాల్లో చెప్పుకుంటే అగ్రభాగాలుగా ఉండేటువంటి దాంట్లో సింహము, కన్య, తుల, వృశ్చికము, ధనస్సు, మకరం వరకు ఒక భాగమైతే, ఈ పక్క నుండి తీసుకున్నట్లయితే కర్కాటకము, మిథునము, వృషభము, మేషము, మీనము ఈ విధంగా ఒక భాగం, అంటే ఇలా సర్కిల్గా ఫామ్ అవుతుంది. ఇది ఎందుకు ఇలా చెప్తున్నాను అనేటువంటిది రేపు రాబోయేటువంటి ఎపిసోడ్లలో మీకు ఇది పూర్తిగా అవగతం చేస్తాను అన్న ధైర్యంతోనే ఈ విషయాన్ని చెప్తూ వస్తున్నాను. ఇప్పటివరకు ఎక్కడా కూడా ఇలాంటి ప్రచురణలు లేవండి అని మీ మనస్సు కనిపించవచ్చు, కానీ ఇది సప్రామాణికమైనటువంటి జ్యోతిష్శాస్త్రంగా మనము వివరాలు తెలుసుకోబోతున్నాం గనక ఈ ద్రేక్కాణం అనేటువంటి దాంట్లో మనకు చెర అగ్నితో ప్రారంభమయ్యేటువంటిది మేషం. ఈ మేషము చెరాగ్నితో ప్రారంభమై దీనికి కుజుడు అధిపతిగా ఉంటే దాని నుండి కోణం అంతమయ్యేటువంటిది ఎక్కడికి వస్తుంది అంటే ఒక రౌండ్గా కనుక మీరు తీసుకున్నట్లయితే మూడు కోణాలుగా, మూడు విభాగాలుగా వస్తాయి. ఇందులో రజోగుణ సంపత్తిని కలిగినటువంటివి ఈ మొదటి 4 రాశులు. దానివల్ల వారికి కూడా ఆ కొంత రజోగుణం ఏర్పడే అవకాశం. తర్వాత తీసుకున్నట్లయితే తమోగుణానికి సంబంధించినటువంటివి సింహాన్ని రాశిగా తీసుకున్నప్పుడు స్థిరాగ్నితో ప్రారంభమవుతుంది, అక్కడి నుండి జ్యేష్ఠాంతుకం వరకు కూడా. అలాగే ధనస్సులో మూలా నక్షత్రంలో ప్రారంభమయ్యేటువంటి ధనుస్సు రాశికి ఇది అగ్ని స్వభావాన్ని కలిగి ఉంటుంది, కానీ తత్వం మాత్రం ద్విస్వభావాగ్నితో ఉంటుంది. అక్కడ ఆ ద్విస్వభావాగ్ని అంటే స్వభావము తత్వము రెండు కలిస్తే ఒక రాశిగా మనం పరిగణనలోకి తీసుకోవాలి. అక్కడి నుండి మీనంలో రేవతి నక్షత్రంతో పూర్తవుతుంది ఈ కోణం. ఈ మూడు విభాగాలలో రజోగుణము, తమోగుణము, సత్వగుణ సంపన్నమైనటువంటి రాశులుగా దీన్ని మనం పరిగణనలోకి తీసుకోవాలి. మనము జాతక చక్రాన్ని ప్రామాణికంగా తీసుకున్నప్పుడు ఏం చేయాలి అంటే మీరు పుట్టినటువంటి లగ్నాన్ని బిందువుగా ముందుగా లెక్క వేసుకుని ఆ లగ్నం నుండి 180 డిగ్రీలు మధ్యమంగాను 360వ డిగ్రీ పూర్తయ్యేసరికి మరలా లగ్నం ప్రారంభమవుతుంది. ఒక రాశిని రెండు విభాగాలు చేసినప్పుడు అంటే మీరు పుట్టిన సమయాన్ని లగ్న ప్రారంభంగా తీసుకొని మనము ముందుగా హోరా అని విభజించుకోవాలి. అది బాగా గుర్తుపెట్టుకోండి. రాశి అనగానే మనం ఒక పేరుతోనే చెప్పుకుంటున్నాం, కానీ ఉదాహరణకు మీరు మేషరాశిలో మొదటి డిగ్రీలో జన్మ ప్రారంభమైతే, లగ్నం ప్రారంభమవుతే అది మొదటి డిగ్రీ నుండి వృషభంలో ఉండే మొదటి డిగ్రీ వరకు కూడా అది రాశి అవుతుంది. అంటే మీ యొక్క తనుభావము అంటే ఇక్కడ భావస్ఫుటం అనేటువంటిది కూడా ముందు ప్రధానంగా మనకు తెలియాలి. భావచక్రాన్ని ఏ విధంగా మనం లెక్క వేయాలో తెలియకపోతే ఆ రాశి చక్రాన్ని లెక్క వేయడం అనేటువంటిది మరింత కష్టం. అది ఎందుకు అవుతుంది అంటే మన వయస్సు పెరుగుతున్న కొద్దీ లగ్నం యొక్క ప్రమాణం అనేటువంటిది ఏ విధంగా జరుగుతూ ఉంటుంది, జీవితకాలంలో ఉండే మానవునికి ఆపాదించబడినటువంటి 120 డిగ్రీలలో ఏ విధంగా డిగ్రీలలో మనం దాన్ని కట్ చేసుకోవాలి అంటే ఒక 120 అనేటువంటిది ఒక కోణం కింద చెప్తున్నాం. ఇక్కడ మనం ప్రామాణికంగా లెక్క పెడుతున్నప్పుడు డిగ్రీలలో జ్యోతిష్శాస్త్రం లెక్కించడంలో అవసరమైంది గనక, అంటే మన భారతీయులకు సున్నాను పరిగణనలోకి తీసుకుంటే వేదాంతమైనటువంటి విషయాలతో పాటు వేదాంగములైనటువంటి గణనలు చేసేటప్పుడు గణాంకాలలో సున్నా తీసివేస్తే చాలా చిత్రాలను మనం పరిగణనలోకి తీసుకోవచ్చు లెక్కలు వేసేది. ఇవాళ మనము వేదగణితంగా ప్రకరణాలు లెక్క వేసేటప్పుడు సున్నాను ఏ విధంగా హైడ్ చేయాలి అనేటువంటి విషయము ఒక్క భారతీయులకు మాత్రమే ఉన్నటువంటి గొప్ప విషయం. మీరు వేదగణితాన్ని నేర్చుకోండి. జ్యోతిష్యంలో డిగ్రీలలో ఉండే ఈ 3 డిగ్రీల 20 నిమిషాలు అనేటువంటిది నిమిషాల్లో రాకుండా దాన్ని ఏ విధంగా లెక్కలోకి వేసుకోవాలో మీకు అర్థమవుతుంది. మొత్తం రాశిలో అంటే ఆ యొక్క భచక్రాన్ని లెక్కగడితే 360 డిగ్రీలు చెప్పినప్పుడు సున్నాలు తీసేస్తే మళ్ళీ సంఖ్య అదే 9 వస్తుంది. 3 6 కలిపితే వచ్చే సంఖ్య సున్నాను తీసివేస్తే, ఈ సున్నాను మీ యొక్క లెక్కల్లోంచి తీసేయండి. 1 నుండి 11 మధ్యలో 10 అనేటువంటి దగ్గర ఒక సున్నా వస్తుంది, ఆ అంకెనే తీసేయండి పూర్తిగా. అంటే 1 నుండి 9 తర్వాత మీరు 11ను లెక్కించండి, 10 అనేటువంటిది లెక్కించకండి. అప్పుడు మీకు 320 విభాగాలు, 24 విభాగాలు వస్తాయి. 324 మొత్తం కలిపితే కూడా మళ్ళీ 9 ఆ సంఖ్య. ఇక్కడ ప్రామాణికమైనటువంటి జ్యోతిష్ శాస్త్రంలో సున్నా లేకుండా పూర్వగణితాలు ఉండేవి. అవి గురువుల యొక్క అనుగ్రహం ద్వారా మాకు లభించడం, మా తల్లిదండ్రులు మాకు ఇచ్చిన జన్మకు సార్థకతనిచ్చే విధంగా మమ్మల్ని తీసుకువెళ్ళిందని ఎంతో ఆనందిస్తున్నాం. అది అంటే మన గురుముఖత ఉండి నేర్చుకునేటువంటి లెక్కలు కొన్ని ఉన్నాయి గనక మన వాటిల్లో ఈ ద్రేకాణాన్ని హోరా తర్వాత 3 భాగాలను విభజించి మీరు ఒక రాశిలో ఏ యొక్క అంటే ఒక మేషంలో 0 డిగ్రీల నుండి ప్రారంభమై 30వ డిగ్రీ అంతమయ్యేటువంటి దాంట్లలో మొదటి 10 డిగ్రీలలో ఉంటే మొదటి ద్రేకాణం కింద, రెండవ 10 డిగ్రీల్లో ఉంటే రెండవ ద్రేకాణం కింద, ఒక 21 డిగ్రీ నుండి ప్రారంభమై 30వ డిగ్రీ వరకు ఉండే మూడవ భాగంలో ఉంటే మూడవ ద్రేకాణం కింద లెక్క వేయాలి. దీనివల్ల రజోగుణము, తమోగుణము, సాత్విక గుణము అంటే ప్రతి రాశిని మళ్ళా ఆ విధంగా లెక్కించడానికి లేదు. మేషం నుండి వృషభంలోకి వెళ్ళినప్పుడు మళ్ళీ దానిలో లెక్కలు మారుతాయి.
అది గురుముఖతానే తరగతుల్లో పాఠాలుగా గురు సేవ ద్వారా కానీ మనం నేర్చుకున్నట్లయితే మనస వాచ కర్మణ గురువుకు మనము ఎంత ప్రణతిల్లి ఆ యొక్క ఇష్టదైవాన్ని, కులదైవాన్ని వేడుకోవాలి. నాకు సదుద్యోగాన్ని ఇచ్చేటువంటి గురువును నాకిమ్మని. తల్లిదండ్రుల ఆశీస్సులు ఉన్న వాళ్లకు తప్ప పితృదేవతల అనుగ్రహం కలగనేరదు. ఆ పితృదేవతల అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటే తప్ప కులదేవతల యొక్క అనుగ్రహం కలగదు. ఆ కులదేవతల యొక్క ప్రేరణ వల్ల మాత్రమే మన ఇష్టదైవాన్ని అనుష్ఠించుకునేటువంటి సాధకుడిగా ఇష్టదైవం ద్వారానే ప్రయాణం చేస్తూ ఆ గురువును పొంది మనం లోకంలో ఉన్న ఏ విద్యను ఎవరు అభ్యసిస్తూ ఉన్నా వారందరికీ కూడా ఇదే సప్రామాణికమైనటువంటి మన యొక్క ఎపిసోడ్లో జాతకపరమైన విషయాల్ని వ్యక్తిగతంగా ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే తప్పక మాకు స్క్రోల్ పైన కనపడుతున్నటువంటి నంబర్ల ద్వారా ఈ అపాయింట్మెంట్ తీసుకొని మీ యొక్క వివరాలు తెలుసుకోవచ్చును. స్వస్తి.